బా ఎంతసేపు అయి టైం అవుతుంది. వినాయక చంద పోదామంటే ఎవరు రాకున్నట్లున్నారు. ఏళ్ళకి వస్తాడే ఇంకా వీడు రాని చెప్తావు ఊరికే. రే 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 ఎక్కడ పోతున్నారా?
వినాయక చందా కన్నా.
షెడ్ ఆడ పెట్టినారు మీరు అందుకేనా? అదేనా మీ షెడ్? మా నాయన ఇంకా రాలే కదా, ఎక్కడ పోయినారు ఇంకా తను? ఏ పెద్ద బుక్కే కొన్నావు కానీ ఇంతమంది ఇస్తారంటావా? ఇస్తారంటావా? సర్లే, మా నాయన ఎట్లా రాలేదు, నీతో కలిసి చంద అడుగుదాం.
నువ్వు బచ్చగాని నీకేం తెలియదు, నువ్వు పోయి పని చూసుకోపో.
యాడనవులే అది?
ఇక్కడే ఉన్నా, పక్క గల్లీలో ఉన్నారా?
ఆడే ఉండు ఆడే ఉండు వస్తున్నా ఉండు.
సరే త్వరగా వచ్చాయి. ఏ లడ్డు బాబు, ఏ ఆగండి ఆగండి. ఇక్కడ పక్క గల్లీ అని చెప్పలేదు నీకు అప్పుడే నేను ఫోన్లో?
ఆడేమనుకోండి నేను.
కాదు, ఇక్కడే ఉన్నా చెప్పింది. కాదురా, యాట పోలనుకున్నా వినాయక చంద పోవాల, పక్క గల్లీలో అని తిరిగే పోతున్నావా ఎట్లా? ఎట్లా సంతకాడ మందుకి అడిగే పోదాం అనుకున్నావా?
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
బొక్కు లేకపోతే పిల్లలతో గుంజుకొని వచ్చిన డబ్బులు లేకపోతే
ఓరి నీ పాస్ కూడా ఛాయ్, పిల్లోని బుక్ అంత తక్కువ వచ్చింది ఏంలే నీకు?
ఎవరికి చెప్పొద్దు. ఇంకా చందాలు వసూలు కలయా అయినా ఇద్దాంలే.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
చో అనేయాలి. ఒరి నీ సాయంత్రం నేను నీకు రూపాయిగా నీళ్ళదు, బండి కూర్చో. అటు సెడితే పోయి నూట పదహారులు, ఆ పక్క బాబు దగ్గర పోయి రెండు వందల పదహారు రాసుకుని వద్దాం. బండి ఎక్కు ఫస్ట్ నువ్వు.
సరే పదాం పరా.
బుక్ నా బుక్ తీసుకున్నారు, మళ్ళా కొత్త బుక్ తీసుకోవాలా?
అరే ఏంట్రా ఇది?
బాబునా బాబునా ఉన్నారా బాబునా? బాబునా బాబునా వచ్చారబ్బా వీళ్ళు. పొద్దున ఎంతమంది వస్తారబ్బా? కట్ట కట్ట.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
నా వినాయక చందన పక్కన సెట్ వచ్చేసి ఐదు వేల పదహారు రాసినాడు. ఆ పక్క శివాన్ని వచ్చేసి రెండు వేల పదహారు రాసినాడు. ఆయన రాసినాడు.
గురూజీ ఇంకేమైనా చెప్తారా గురూజీ?
చూడన్నా మీరు రాయండి.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
వినాయక చందా
లాలీపాప్ తీసుకుని రాకూడదా? రోడ్లు పెట్టుకుంటా ఉంటుంది కదబ్బా.
లేదన్నా.
హలో హలో హలో, ఏమిటండి అది? ఏమిటా పని? కామన్ సెన్స్.
ఈరోజు అమావాస్య. ఈరోజు
అమాస ఏమైనా చందా దేవునికి కదన్నా.
ఈరోజు అమావాస్య, రేపు శుక్రవారం, మొన్న చవితి, ఆర్డర్ చేస్తా కదా.
మరి చవితి కదన్నా. లేదన్నా, వినాయకుని ఎత్తుకొచ్చేవాడు కదన్నా.
అరే అరే కాదు, ఈరోజు అమావాస్య ఇచ్చేవాడిని కదమ్మా.
నా బాబు అన్న శివన్న వాళ్ళు ఇచ్చినారు కదన్నా బాబు అన్న.
అలా కాదు, ఈరోజు అమావాస్య ఇచ్చేవాడిని. మరి రేపు వచ్చినా కానీ వద్దంచడం బాగుంటుందా? బాగుండదు. శుక్రవారం మర్నాడు చవితి.
సరే రాయ, సరేనా రాయండి.
ఆ చవితి
ఓకేనా రాయండినా.
సెట్ ఇచ్చాడా?
ఇచ్చా అన్నా, ఐదు వేల పదహారులు ఇచ్చిన అన్నా.
ఎంత ఇచ్చాడు? అవునా?
అవునా
సెట్ ఏంది? ఐదు చిన్నది కూడా ఏంది?
ఇచ్చిన అన్న, దేవుని కోసం అంటే అని చెప్పేసి ఇచ్చిన అన్న.
నేనమ్మా
కావాలంటే అడగండి, బుక్ మేము తర్వాత బుక్ చేసుకొని వస్తారన్న. మీరు ఎట్లా ఆ దేవుని దగ్గరకు వచ్చి అక్కడ డబ్బులు ఇస్తామన్నారు కదా, అక్కడికి వచ్చిన తర్వాత మీకు బుక్ అని చూపిస్తాను.
ఎంతే ఉంది కదమ్మా.
ఇది కొత్త బుక్ అన్నా,
నేనా మొదలు
దేవునికి అబద్ధం చెప్తామన్నా.
రాసా బాబు సెట్ రాసాడా?
అవును
కరోనా అప్పుడు ఒక్క రూపాయి దానం పెట్టలేదయ్యా వాడు.
దేవుని కోసం ఇచ్చిన అన్నా.
ప్రపంచ తలకిందలే వాడు.
ఆయన శక్తి కదన్నా, దేవుని నమ్ముతాడు కాబట్టి దేవుని కోసం రాసినాడు.
సరే సర్లే చెప్తున్నావు రాస్తా.
అబ్బా, మీ జోకుల్కి నవ్వలేక చచ్చిపోతున్నా.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
తిక్క కుదిరింది. ఐదు వేలు రాయడం ఏంది? కాలుతకి దగ్గు నేర్పిస్తారా? కాను కాను తిక్క కుదిరిందిలే.
చెప్పురా.
చెట్టు దగ్గర పోతున్నాము మన బాబు దగ్గర పదహారు రూపాయలు ఇచ్చినామని చూసినా చెప్పినామా?
చెప్పినావా?
దీంట్లో మంచి బాబు అని యాభై రూపాయలు రాసినాడు, దాన్ని ఐదు వేల పదహారు రూపాయలు రాద్దాం బ్రో.
వేయాలి మళ్ళీ ఇప్పుడు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఐదు వేల పదహారు రూపాయలు రాసినాను. అబ్బా పోయి చెట్టు దగ్గర పోయి
అదే మాట.
తండ్రి ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి వచ్చేటట్లు చూడయ్యా, నా ఇల్లు దాటుకోకుండా చూడయ్యా తండ్రి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అమ్మా కటకట కటకట, పద్దన్నే సూర్య దర్శనం అవుతుందంటే నేను బాగా దర్శనమయ్యరా. ఈ నాయనలు వస్తారప్ప నాయనా.
లోపల పెట్టుకొని చూస్తున్నాడా?
అబ్బా దొరికినాడు సెట్టింగ్.
ఇచ్చేటట్లు పరిచయం పట్టుకున్నారు పట్టుకున్నారు నేను ఏం చెప్పారు అసలు అసలు ఈ నాయనలే గొప్ప కథ కథ. అమ్మా తండ్రికి ఈ నాయన ఇడిచేటట్లు లేదు. నేను కథ చెప్తాను. ఏ ఏమయ్యా ఏం పని ఉంది?
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఏం ఏం వచ్చినా ఇట్లా
వినాయక వినాయక
శెట్టి
బాబు ఐదు వేల పదహారు రూపాయలు రాసినాడు.
ఇప్పుడు అమాసలే, అమాస లేకపోతే ఎవడో డబ్బులు ఇస్తామా మేము?
రాయి శెట్టి
కాదు, అమాస లేకపోతే ఎవరన్నా వినాయక సంతాలు రాస్తారా?
బాబు
మీరు మా పిల్లలు రాయి ఇస్తాను, కానీ అమాస లేకపోతే ఏంటికి ఇస్తాము?
కానీ ఆ పక్క బాబు అని ఇచ్చినాడు కదా.
మన బాడీలో బ్రెయిన్ అనే పార్ట్ ఉంటదిరా, కొంచెం వాడండి, కొంచెం వాడండి, ఉంది కదా.
రూపాయి ఇచ్చేది ఉండదు, రూపాయి ఇచ్చేది ఉండదు, రూపాయి తీసుకునేది ఉండదు.
మంచి మంచి ఓలీలు కూడా ఓ శెట్టి
లవ్ లోటు సెట్టి
కుడాలు
లవ్ లోటు కూడా
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
మూడు పూటలు
కూడా ఈడ పక్క గల్లీలోనే.
యాడ కూర్చోపెట్టేది? చూడపయా మనము, కానీ ఈ పొద్దు అమాస కాబట్టి రాయమో తమ్ముడు.
ఏ అక్కడ రాసిందా చూడు, ఐదు వేల పదహారులు.
బాబుగాడు రాసినాడంటే
ఆయన ఐదు వేల నూట పదహారు రూపాయలు రాసి సొంతంగా పెట్టినాడు.
ఈ రాసినాడంటే వాడు నిన్ను కాదురా, కుర్రా లడ్డు తెచ్చినావా?
తెచ్చిండు
తెచ్చినాడు, తెచ్చినాడు, బయట ఉంది. బాబు అని పక్కన ఐదు వేల నూట పదహారు రాసినప్పుడు నూట పదహారు రాయడా ఇంకా?
కాదు, ఇదే ముందు బుక్.
సెట్
ఇప్పుడు అమాస నా చెయ్యి పండు అనుకుంది అది.
లేదు
చూడపయా, లడ్డుంది ప్రసాదం ఉంది. అమాస నా వద్దు, రూపాయి ఇచ్చేది ఉండదు, తీసుకునేది ఉండదు తమ్ముడు.
దేవుని ఇదేమి?
దేవుడికి మేము దేవుడే రా కొలిసేది, దానికనే చెప్తుండేది.
పూజ చేసినావు, బొట్లు పెట్టుకున్నావు, దేవునికి చెందాలేమన్నా
అమాస నా వద్దు, మా ఇంట్లోన మా వంశాచారం ప్రకారము రూపాయి బయటికి ఇవ్వకూడదు, రూపాయి
సర్లే ఇంకేం అదేనా?
అంతేలే. ఏ రాతున్నా రాతున్నా సెట్.
మొగుడు చచ్చి పెళ్ళం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ వెళ్దాం అన్నాడంట.
నేను రాసాను, మీరు బయటకు పోండి. ఏ, ఈ లడ్డు కాడ ఒకటి పెట్టి మీరు పోండి, రాసి బయట పంపిస్తాను.
అదేనా? పదివేల నూట పదహారు.
చూడు, మళ్ళీ ప్రసాదం ఇంటికి ఇచ్చి పంపించాలా మీరు?
మూడు రోజులు మూడు పూటలు ఇచ్చి పంపిస్తాం నీకేమే?
నీకే వచ్చే ప్రసాదం ఫస్ట్.
సరే సరే, మనం పోదాం, మనం పోదాం, మనం పోదాం.
ఏ,
రా, రా, రా.
ఇదంతా నిజమేనేలే?
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలా.
బయట ఉన్నాయి బ్యాగ్లో తెచ్చి పెట్టుకున్నావు అప్పుడే. నువ్వు పదే పదాలు రాయంటే
రాస్తాను, నిజమేనా ఇవన్నీ?
నిజమే.
సర్లేరా, నీ మతం చూసి రాస్తాను, తెచ్చేయకపోతే
ఏదో తేడాగా ఉందేంటి?
నువ్వు బచ్చగాని నీకేం తెలియదు, నువ్వు పోయి పని చూసుకోపో.
ఈ బాబు కూడా ఐదు వేలు రాసినాడంటే నాకు తెలియలే ఎవరు ఎట్లా వాళ్ళు. తీసుకో.
నువ్వు ప్రాక్టికల్ జోకులే కాకుండా మామూలు జోకులు కూడా బాగా వెయ్యగలవన్నమాట.
పండగ చేసుకుని ఘనంగా చేయాలి చూడండి. పై చెప్పు.
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
స్నేహమే నా జీవితం, స్నేహమే శాశ్వతం, స్నేహమే నా.
కాదు, వెయ్యి రూపాయలు కాదు, ఆఖరికి పది రూపాయలు రాసిన. చ చ చ చ చ చ ఏంది పో మీ మామ ఇట్లా చేసా? కాదు, వెయ్యి రూపాయలన్నా కాదు, లాస్ట్కి పది రూపాయలు ఏంది?
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ. ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. చుట్టూ ఉన్నది దొంగ, మోసం.
మనము
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
పొద్దున పొద్దు ఇస్తానంటివి.
సో అప్పుడే వచ్చింది పొద్దునే.
మళ్ళీ ఎప్పుడు అనుకున్నావు? ఇంకా పోవాలడా బొమ్మను కూర్చోపెట్టేకి? ఇప్పుడు డబ్బులు తక్కువ వచ్చినాయి, పోయి తొందర పోయి నీళ్ళు గీళ్ళు పోసుకొని పోయి కూర్చోపెట్టాలా?
వేదవ సోది బయటికి రా.
తెస్తానని రాపించుకొని పోతే ఆ పొద్దు పచ్చి మంచి నీళ్ళు కన్నా ముట్టలేదులే. వస్తా వస్తా
రావాలని చెప్పేసి మూడు ఇంట్లు గంటలు పంపిస్తే నువ్వేం యాభై ఎవరికి ఇచ్చినావు నువ్వులే?
లడ్డు బాగా ముందు కమ్మట్లాడు వాసన వస్తుంటే ఒకటి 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 తినుకుంటూ వచ్చేటప్పుడు ఇటు వచ్చేటప్పుడు అయిపోయా. ఏమి సరే అని ఇంకా అదే పోతుంది, అన్ని అయిపోయాయి.
చూడు లడ్డురా లడ్డుగా అని చెప్తే మూడు ఉండ్లు శెట్టి వాసన వస్తుంటే వాడే తిన్నాడండి.
ఎదవ బావ వాడు చెప్తే వించావుడు, రాసి పెట్టింది అట్లా మనం.
సరే ఎట్లా రాసినామంటున్నారు పా, మీరు ఆడ వినాయకుని కూర్చోపెట్టారో ఆడ వినాయకుని చూసి వినాయకుని ముందే ఇస్తానప్ప, మీరు లొడ్డే ఇయ్యలేదు, వినాయకుని కూర్చోపెట్టారు లేదో నేను వినాయకునితోనే ఇస్తాను. పండి వినాయకుని చూసి వినాయకునితో ఇస్తాను. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మేము కొత్తగా నాగా ఫన్ అని ఛానల్ ఓపెన్ చేసినాము. అందుకే ఈ వీడియో ద్వారా మేము ఫస్ట్
కొత్తగా ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఛానల్లో మొట్టమొదటిసారిగా నాగరాజ నాగరాజు అని ఛానల్ ప్రారంభించడంతో నుంచి యాక్టింగ్ వరకు అబ్బాయి బాగా చేస్తున్నాడు. తర్వాత నీ పేరు ఆది, ఆది అనే అబ్బాయి, ఈ అబ్బాయి కూడా మంచి యాక్టరు. తర్వాత మురళి, మురళి అనే అబ్బాయి కూడా మంచి యాక్టింగ్. లడ్డు బాబు అని అసలు పేరు వచ్చి ఆనంద్, మేమంతా ముద్దుగా లడ్డు అంటాము. ఈ అబ్బాయి కూడా మంచి యాక్టరే. వీళ్ళందరినీ కొత్తగా ప్రోత్సహించి మీ ఈ ఛానల్లో ఎవరిని ఉద్దేశించి ఏ పాత్ర చేయలేదు. ఇది కేవలం కల్పితం కోసం మాత్రమే చేయడం జరిగింది. ప్లీజ్ ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. అలాగే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe and like and comment.
Okay done.